ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
Police కస్టడీలో సుబ్బారెడ్డి PA అప్పన్నకి ప్రశ్నల వర్షం. మరి ఇంతకీ ఆయన ఏం సమాధానం చెప్పారు, దాటవేశారా ఏంటి అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. Appanna YV Subbareddy PA, so ఆయన అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. సాక్షాత్తు స్వామివారి ప్రసాదం విషయంలో కావచ్చు, ఇక ఆలయ కమిటీకి సంబంధించిన అంశాల్లో కావచ్చు, అనేక రకాలుగా దోచేశాడు అని చెప్పేసి ఆరోపణల క్రమంలో ఆయన్ని నెల్లూరు సెంట్రల్ జైల్లో పెట్టారు. సరే, కోర్టు అనుమతితో అక్కడ నుంచి పోలీస్ కస్టడీకి ఆయన తీసుకురావడం జరిగింది. సరే, ముందుగా హాస్పిటల్కి తీసుకెళ్ళడం, అక్కడ పరీక్షలు, వైద్య పరీక్షలు అవన్నీ చేయించిన తర్వాత పోలీస్ కస్టడీలో నాలుగు గంటల సేపు విచారించారు. ఆ విచారణలో ఏమేమి ప్రశ్నలు వచ్చాయి అనేది ప్రధానంగా మాట్లాడుకోవాల్సి వస్తే, ఢిల్లీలోని ఏపీ భవన్లో ప్రత్యేక లైజన్ అధికారిగా బాధ్యతలు నిర్వర్తించిన ఐదేళ్లలో జీతం, ఇతర భత్యాలు కలుపుకుంటే అరవై ఐదు లక్షల రూపాయలకి రూపాయి కూడా మించదు. మరి అటువంటిది మీ బ్యాంకులో నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలు ఎలా జమ అయ్యాయి? ఆదాయమేమో లక్షల్లో, బ్యాంక్ అకౌంట్లో కోట్లల్లో, ఎలా? సో దీనికి ఏం సమాధానం చెప్తారు? ఏమి చెప్పకుండా సైలెంట్గా ఉన్నాడు. సరే, ఇక ఆయన ప్రస్థానం ఏంటి, ఎక్కడి నుంచి ఏ విధంగా వచ్చింది అనేది మాట్లాడుకోవాల్సి వస్తే, విజయనగరం జిల్లాకు చెందిన మీరు వైవి సుబ్బారెడ్డితో పరిచయం ఎలా ఏర్పడింది? దానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వైవికి వ్యక్తిగత సహాయకుడిగా పనిచేయగా, తర్వాత ఏపీ భవన్లో ప్రత్యేక లైజన్ అధికారిగా నియమితులు కావడానికి ఎవరు సహకరించారు? ఢిల్లీలోని ఢిల్లీలో ఎలాంటి బాధ్యతలు నిర్వర్తించారు అని అధికారులు అడగ్గా, ఓ అధికారి ద్వారా వైవి సుబ్బారెడ్డి పరిచయం అయ్యారని, నిబద్ధతతో పనిచేయడంతో ఆ స్థాయికి ఎదిగానని, ఏపీ భవన్కు వచ్చే ముఖ్యుల పర్యటనలను సమన్వయం చేసుకునే బాధ్యతలు అక్కడ నిర్వర్తించానని chinna appanna చెప్పారు. తిరుమల వ్యవహారాలతో మీకేం పని? నెయ్యి సరఫరాదారులు, డైరీ ప్రతినిధుల వివరాలను రెండు వేల ఇరవై రెండులో ప్రొక్యూర్మెంట్ జీవం నుంచి ఎందుకు కొన ఎందుకు సేకరించారు? ప్రొక్యూర్మెంట్ జీఎం నుంచి ఎందుకు సేకరించారు? తర్వాత నెయ్యి నమూనాలను మైసూరులోని సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్కు ఎందుకు పంపాల్సి వచ్చింది? ఇందులో అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ప్రమేయం ఉందా?
ఇలా ప్రశ్నించగా సుబ్బారెడ్డితో ఉన్న అనుబంధంతోనే తిరుమలకు వచ్చి వెళ్ళేవాడినని మాత్రమే chinna appanna చెప్పినట్లు సమాచారం. మిగిలిన ప్రశ్నలకు మౌనం వహించారంట. పదే పదే అడిగినా ఏమి సమాధానం చెప్పాల. నెయ్యిలో వెజిటేబుల్ ఆయిల్స్ కలిసి ఉన్నాయని రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో నివేదిక వచ్చాక కూడా Bhole Baba, Sri Vaishnavi dairy, Premier Agri Foods private limited సంస్థల నుంచి సరఫరా కొనసాగించడంలో మీ ప్రమేయం ఏమాత్రమని ప్రశ్నించగా తనకు సంబంధం లేదని చెప్పినట్లుగా తెలిసింది. ఈ వ్యవహారంలో ఒక్క సరఫరాదారుడి పైన వైవి సుబ్బారెడ్డి ఎందుకు చర్యలు తీసుకోలేదని అడగ్గా తనకు తెలియదని పేర్కొన్నట్లు సమాచారం. అలాగే భోలేబాబా డైరీ ఏజెంట్ పిపి శ్రీనివాస్కు శ్రీనివాస్ను కిలోకి ఇరవై ఐదు రూపాయల చొప్పున కమిషన్ ఎందుకు అడిగారు? అప్పటికే ఆ సంస్థ కల్తీ నెయ్యి సరఫరా చేస్తుందని మీకేమైనా తెలుసా? కమిషన్ ఇవ్వకపోవడంతోనే ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ను తెరపైకి తీసుకొచ్చి కాంట్రాక్ట్ దక్కేలాగా చేశారా? ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ నుంచి హవాలా ఏజెంట్ ద్వారా రెండు దఫాలుగా యాభై లక్షల రూపాయలు తీసుకున్నది వాస్తవమేనా? లంచాలు తీసుకోవడం ఇదే మొదటిసారా లేక ఇంతకు ముందు తీసుకున్నారా అంటూ సిట్ అధికారులు ప్రశ్నించగా chinna appanna స్పందించలేదని తెలిసింది. అయిన వారికి నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ దక్కేలా రెండు వేల ఇరవైలో టెండర్ నిబంధనలు మార్చడంలో మీ ప్రమేయం నిజమేనా? ఆ సమయంలో సహకరించిన టీటీడీ అధికారులు ఎవరు అని అడగ్గా తాను ఎవరితో మాట్లాడలేదని చెప్పినట్లుగా సమాచారం. ఇది గుర్తించండి. ఏంటి అంటే ఈయన సమాధానం చెప్పినవి కొన్ని, చెప్పనివి కొన్ని. సో ఇక్కడ ఈ టెండర్కి సంబంధించి నిబంధనలు మార్చడంలో మీ ప్రమేయం ఉందా అంటే అతను ఎవరితో మాట్లాడలేదని చెప్పారు. కానీ ఇక్కడ చూడండి, లంచాలు తీసుకోవడం అనేది మొదటిసారా లేక అంతకు ముందు తీసుకున్నారా, లేకపోతే యాభై లక్షలు తీసుకున్నది రెండు దఫాలుగా హవాలా ఏజెంట్ ద్వారా అనేది వాస్తవమేనా అంటే దానికి సమాధానం చెప్పాల. అంటే అది వాస్తవమే. అసలు దేనికి సమాధానం చెప్పలేదు అని అంటే ఏ ప్రశ్నలో దేనికి వాస్తవం దేనికి అవాస్తవం అని చెప్పేసి మనం నిర్ధారించడానికి కష్టమయ్యేది. కానీ కొన్నిటికి సమాధానం ఇచ్చారు, కొన్నిటికి మౌనం వహించారు. అంటే మౌనం వహించినవన్నీ కూడా వాస్తవమేనని చెప్పేసి అర్థం చేసుకోవాలి. సో అలాగే పిపి శ్రీనివాస్కు కిలోకి ఇరవై ఐదు రూపాయల కమిషన్ ఎందుకు అడిగారు అని చెప్పేసి అడిగిన దానికి కూడా సమాధానం రాలా. అలాగే ఇక్కడ చూడండి, వ్యవహారం ఇది ఈ ప్రమేయం ఏమాత్రం లేదని అంటే అగ్రి ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ కొనసాగించడంలో మీ ప్రమేయం ఏమాత్రం ప్రశ్నించగా తనకు సంబంధం లేదని చెప్పినట్లు తెలిసింది. అక్కడ సంబంధం లేదని బాగానే చెప్పారు. మరి అలాగే ఈ యొక్క ప్రొక్యూర్మెంట్కి సంబంధించి రెండు వేల ఇరవై రెండులో ఎందుకు సేకరించారు, నెయ్యి నమూనాను మైసూరులో ఎందుకు పంపించారు అని ప్రశ్నించగా అది మాత్రం సమాధానం చెప్పాల. అట్లాగే మీకు లక్షల్లో జీతం ఉన్నప్పుడు కోట్లల్లో అకౌంట్లోకి ఎలా వచ్చింది అని ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పాల. సో ఇక్కడ ఏవేవైతే ఆయన సమాధానం చెప్పకుండా మౌనం వహించారో అవన్నీ ముమ్మాటికి జరిగినట్లుగానే భావించాలి. సో ఇప్పుడు అవి జరిగినాయి అని కనుక సాక్ష్యాధారాలతో కనుక సిట్ అధికారులు నిరూపించగలిగితే ఖచ్చితంగా నెక్స్ట్ వైవి సుబ్బారెడ్డి గారి మెడకు ఈ యొక్క కేసులకు సంబంధించిన అంశం చుట్టుకోనుంది. సో వీళ్ళు ఏ రకంగా వ్యవహరించారు, ఎంతెంత లావాదేవీలు చేశారు, అలాగే ఎంత లాబీయింగులు చేశారు, ఏ ప్రకారంగా సూట్ కేసులు సూట్ కేసులు మార్చుకున్నారు, మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఏది వదల్లా. అసలు నెయ్యే కాదు అది, మళ్ళీ దానికి కల్తీ నెయ్యి అని పేరు, ఆ నెయ్యి అనే పేరే కల్తీ మళ్ళీ అక్కడ. సో దానికి అసలు కల్తీ నెయ్యి అంటే అసలు నెయ్యే లేదు. మరి ఏంటి అంటే ఆ కెమికల్స్తో తయారు చేసింది. ఆ కెమికల్స్తో తయారు చేసిన దాంట్లో చుక్క పాలు లేకుండా వీళ్ళు తయారు చేసిన ఘనత ఎట్ట మామూలు కాదు. పూస పూసగా ఉండేది ఒకటి, నార్మల్గా ఉండేది ఒకటి, మంచి ఫ్లేవర్స్తో వచ్చే నెయ్యి ఇంకొకటి. బా వీళ్ళ క్రియేటివిటీ అది కూడా స్వామివారి దగ్గర నైవేద్యంగా పెట్టేటటువంటి ప్రసాదాన్ని ఆ ప్రకారంగా తయారు చేశారు. అంటే సాధారణంగా ఇప్పుడు ఎవరైనా ఏ వ్యాపారంలో అయినా సరే కల్తీలు చేసుకుంటూ ఉంటారు, కొంచెం ఎక్కువ అక్రమార్జన చేసుకోవడం కోసం. కానీ భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న స్వామివారి ప్రసాదాన్ని కూడా కల్తీ చేసేసి ఆ ప్రకారంగా మనం అక్రమంగా దండుకుందాము, దాచుకుందాము అని అనుకుంటే ఇంకా వాళ్ళకి ఎటువంటి శిక్షలు పడతాయి, ఎంత పాపాత్ములు అవుతారు? మరి స్వామివారి ఆగ్రహం వీళ్ళు చూడకుండా ఉంటారంటారా? ఖచ్చితంగా స్వామివారి ఆగ్రహం అది అఫ్కోర్స్ అది దైవానికి సంబంధించిన అంశం, ఆయన ఆగ్రహం చూపిస్తారా లేదా అనే దానికంటే కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఒక్కసారి అధికారం ఇచ్చిన దానికి వీళ్ళు మామూలుగా రాష్ట్రం అంతా ఒక ఎత్తు, కానీ స్వామివారికి సంబంధించిన సన్నిధి దగ్గర ఒక ఎత్తు, దానిపైన ఆ రకంగా చేశారు అని అంటే ఇంకా దీనికి అంతం ఎక్కడ? వీళ్ళకి ఆశకి హద్దు లేదా? ఇక అది మద్యం కాదు, లేకపోతే భూములు కాదు, లేదా లిక్కర్ కాదు, సారీ మైన్స్ కాదు, ఇవి ఏమి ఇసుక కాదు, వీటన్నిటితో పాటుగా ఇక్కడ టీటీడీ పైన కూడా పడిపోయి అక్కడ దర్శనాలకు సంబంధించింది, ఇక్కడ పరకామణికి సంబంధించింది, అలాగే తీర్థ ప్రసాదాలకు సంబంధించింది, అలాగే వెంగమాంబలో అన్నప్రసాదాలు చేస్తూ ఉంటారు కదా దానికి సంబంధించింది, ఎక్కడా కూడా నాణ్యత లేనివి, నాణ్యత లేని నాసి రకమైనవి కూడా తీసుకొచ్చేసి ఓ విధంగా చెప్పాలి అంటే స్వామివారి సన్నిధికి భ్రష్టు పట్టించారని చెప్పేసి అనుకోవాలి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు సిట్టు చెబుతున్న దాన్ని బట్టి చూస్తే.
సో ఇప్పటికైనా భక్తులు, సామాన్య ప్రజలు మీరు అర్థం చేసుకోండి. ఇప్పటి వరకు ఇన్ని దశాబ్దాల కాలంలో ఎంతోమంది పరిపాలనలు వచ్చినాయి పోయినాయి, కానీ ఈ రకమైన పరిస్థితులు ఎప్పుడైనా సరే జరిగినాయా? కేవలం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య మాత్రమే ఈ రకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏది చూసినా అపవిత్రమే, ఏది చూసినా కల్తీనే. సో ఇక దీని గురించి చెప్పాల్సి వస్తే మరి టీటీడీ చైర్మన్గా ఉన్నవాళ్ళు, అధికారులుగా ఉన్నవాళ్ళు, అసలు అధికారులకు ఏమొచ్చింది? ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే ఒక పదవీ కాలం ఉంటుంది, ఒక ఐదేళ్ల పాటు అంతే. ఆ తర్వాత ఈ అధికారులు మాత్రం వాళ్ళు ఖచ్చితంగా కంటిన్యూ అవ్వాలిగా రిటైర్ అయ్యిందాక. సో మరి అడిషనల్ ఈవోగా చేసిన ధర్మారెడ్డి ఆయన పాపం దురదృష్టవశాత్తు ఆయన కుమారుని కూడా కోల్పోయారు. సో చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే ఆ స్వామివారి ఆగ్రహం మేరకే ఆ పాపాలు చుట్టుకొని ఆ రకంగా జరిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు. సరే, వాటన్నిటి జోలికి మనం వెళ్ళకూడదు. కానీ అసలు ఎందుకు అధికారులు ఎందుకు ఆ రకంగా పొల్యూట్ అయిపోవాలి? అసలు ఆ స్వామివారి సన్నిధిలో సేవ చేసుకునే అవకాశం వచ్చిందంటే ఆ ఉద్యోగ రూపంలో ఎంత అదృష్టంగా భావించాలి, ఎంత బ్రహ్మాండంగా గడపాలి జీవితాన్ని, అక్కడ ఆస్వాదించవచ్చు స్వామివారి సన్నిధిలో. మరి అటువంటి చోట ఈ ప్రకారంగా చేసి పాపాలను మూట కట్టుకోవడం కాకపోతే ఇంకేమంటారు? సో మొత్తం మీద ఈ పిఏ అప్పన్నకి ఎక్కడో విజయనగరం జిల్లాలో పుట్టిన వ్యక్తి ఎవరో అధికారి ద్వారా వైవి సుబ్బారెడ్డి దగ్గర చేరి ఆ తర్వాత అక్కడ చాలా లాయల్గా బిహేవ్ చేసి బ్రహ్మాండంగా మంచి ఇంప్రెషన్ కొట్టేసి ఆ తద్వారా ఇక ఆయనకు దగ్గర అయిపోయి ఇవన్నీ కూడా చేశారు. మరి పాపం పండుతుంది అంటారు కదా, ఇవాళ కాదు రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా ఆ పాపం పండే రోజు ఒకటి వస్తుంది, అది ఇప్పుడే వచ్చిందేమో. సో పోలీస్ కస్టడీలో తీసుకొచ్చారు. నిన్న నాలుగు గంటల విచారణ చేపట్టారు. కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పలా. మరలా ఇవాళ రేపు కూడా పోలీస్ కస్టడీ ఉంది. ఆ కస్టడీలో మరి ఆ ప్రశ్నలకి ఎట్టైనా సమాధానం రాబట్టగలుగుతారా? మరి ఏం జరుగుతుంది? ఆ సమాధానాలు ఒకవేళ రాబట్టిన క్రమంలో అది ఎవరెవరి మెడకు చుట్టుకొని ఉందో చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా PA అప్పన్న విచారణలో సమాధానం చెప్పిన వాటికి చెప్పని వాటికి మరి ఎవరు బలైపోతున్నారు, లేకపోతే ఎవరు కారకులు అవుతారు అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.